వీడియో చేయకైతే ఛానల్ అయితే ఉంది. అయితే జబర్దస్త్ అనేది చేస్తున్నాను. ఇప్పటి నుంచి బాగానే వీడియోస్ వస్తాయి, అందరూ చూడండి. అయితే ఈరోజు వచ్చేసరికి నరేష్, అజయ్ ఇద్దరైతే వ్యక్తులు హైదరాబాద్కి ప్రభాస్ కలవడానికి అయితే వెళ్ళారట పాదయాత్ర చేస్తూ. తన ఊరు ఎక్కడో సంథింగ్ చెప్పారు, నాకైతే గుర్తులేదు. వాళ్ళు వెళ్ళిన దురదృష్టం ఏంటో కానీ ప్రభాస్ అన్న అక్కడ లేడట. అయితే వాళ్ళే ఒక వీడియో చేసి చెప్పడం అయితే జరిగింది. ప్రభాస్ అన్న సంథింగ్ ఎక్కడో సినిమా షూట్లో అయితే ఉన్నాడట. అయితే సంథింగ్ వాళ్ళు అంటే దరిద్రం ఏంటో కానీ ఇలా అయిపోయారు. కానీ వాళ్ళు ఇంకా ఇప్పటికీ అక్కడే ఉన్నారు. ఎందుకంటే ప్రభాస్ అన్న ఏదో కాలన్నా చేసి వాళ్ళతో మాట్లాడతారని సంథింగ్ వాళ్ళు అయితే ఇప్పటికి కూడా అక్కడే ఉన్నట్లు వీడియోస్ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. ప్రభాస్ అన్న ఇక్కడ లేడు, దరిద్రం అనమాట. ఏం చేయలేం. అదే వాళ్ళు గట్లమయ్య అంట వాళ్ళ ఊరు. అక్కడి నుంచి నరేష్ ఇక అజయ్ అనే ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. సంథింగ్ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారనమాట. వాళ్ళు ప్రభాస్ అన్న ఇంటి లోపల కూడా వెళ్ళడం అయితే జరిగింది. అంటే ఇక్కడంతా వర్కింగ్ అంటే వర్క్ అయితే చేస్తున్నమాట. వర్కర్స్ అయితే ఉన్నారు ప్రభాస్ అన్న ఇంట్లో. అంటే ప్రభాస్ అన్న అయితే లేడట. ప్రభాస్ అన్న కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవరు లేరు. ఇక్కడ వేరే ఊళ్ళో అయితే ఉన్నారట. ఇక్కడ సంథింగ్ అయితే తెలియదు, ఇక్కడ ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ప్రభాస్ అన్న ఇంట్లో వర్క్స్ అంతా చేస్తున్నారట. ఆ ఇంట్లో రీమోడలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు కూడా లోపలికి వెళ్ళారు. ప్రభాస్ అన్న లేడు అని తెలిసేసరికి చాలా బాధతో వీడియోస్ అయితే చూడడం జరిగింది. కానీ ఈ వీడియో కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది వాళ్ళకి నేనైతే చేస్తున్నాను. ఓకే, దానికి మీరు కన్నా ఈ వీడియో చూస్తున్నట్లయితే చెప్తున్నా చూడండి, మీకు మాత్రం ప్రభాస్ అన్న మాత్రం కాల్ అయినా చేసి మాట్లాడతారు. సపోర్ట్గా అయితే మేమందరం ఉన్నాం. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మొత్తం అయితే, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మొత్తం మీకైతే సపోర్టివ్ అయితే ఉంటాము ఎప్పటికైనా అని. అయితే ప్రభాస్ అన్న అయితే కాల్ చేస్తాడు ఎప్పటికైనా అని. అక్కడే ఉండండి, ఏం కాదు.